హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు మరిన్ని useful కిచెన్ టిప్స్తో వచ్చేసినానండి. చిన్న చిన్న useful kitchen tips. ఈ చిన్న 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 టిప్స్ పాటించే మూలాన మనం ఇల్లు శుభ్రంగా కూడా పెట్టుకోవచ్చండి. మనకి కుకింగ్ కూడా త్వరగా అయిపోతుంది. మనమైతే ఇప్పుడు టిప్స్ అయితే చూసేద్దామండి. మనం మార్కెట్స్కి అలా వెళ్ళినప్పుడు ఇలాగ క్యారీ బ్యాగ్స్ ఇస్తారు కదండి. గ్రోసరీ షాప్స్కి అలా వెళ్ళినప్పుడు చిన్న చిన్నగా ఆ బ్యాగ్స్ అన్నీ ఇలాగా మన ఇంట్లో వేస్ట్గా పడి ఉంటాయి కదండి, అలా మనం ఇలా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఈ బ్యాగ్ని అయితే ఇప్పుడు లెవెల్గా కట్ చేసుకుంటున్నాను. చేసుకొని ఇలాగా మనము 4 పీసెస్గా కట్ చేసుకుందామండి. ఈ బ్యాగ్స్ని ఇప్పుడు మనము ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే బ్యాగ్స్ని ఇలాగా పీసెస్ పీసెస్గా చిన్నగా ఈ సైజు అయినా మనము కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. మనము కుకింగ్ చేసేటప్పుడు మనకి ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలాగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ప్రతిసారి టిష్యూ పేపర్ యూస్ చేయకుండా ఇలాగా ఆయిల్ క్యాన్స్ అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం ఆయిల్ వేసినాక ఇలా పెడతాం కదండి, మళ్ళీ అంత ఆయిల్ అంతా మనకి కింద పడిపోతుంది కదా. అలాంటప్పుడు ఒక చిన్న మనకి ఏమైనా మూతలు ఉంటాయి కదండి, మనం ఇంట్లో ఏదైనా డబ్బాల మీద మూతలు అలాంటివి ఏదైనా పడేసేటివి ఉంటాయి కదండి, అలాంటి వాటిలో కూడా మనం ఒకటి ఈ క్లాత్ వేసేసుకొని ఇలాగా మనం మనం ఆయిల్ can పెట్టేసినామంటే మనం ఒకవేళ పొరపాటున కూడా మనకి ఆయిల్ లీక్ అయినా ఇదంతా మనకి ఈ క్లాత్ అనేది పీల్చుకుంటుందండి. ఇది ఒక టిప్ అండి. అలాగా మనకి స్టవ్ మీద కూడా మనకి కుక్ చేసేటప్పుడు అన్నీ పడుతుంటాయి కదండి, పాలు పొంగడం, ఆయిల్ కర్రలు పడడం, అలాంటప్పుడు కూడా మనము ఈ క్లాత్తో అంతా మనం ఇలాగా తూడ్ చేసుకోవచ్చు అండి. స్టవ్ను కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ బ్యాగ్స్ అయితే చాలా యూస్ఫుల్ అండి. ప్రతి ఒక్కరు ఇలాగ ట్రై చేయొచ్చండి. మనం డైరెక్ట్గా పడేస్తుంటాం, అలా కాకుండా ఇలా చిన్న చిన్న టిప్స్తో మనకి ఎక్కడైనా ఆయిల్ మనకి నీట్గా వస్తుందండి, మనకి అబ్జర్వ్ అవుతుంది కదా ఈ క్లాత్, అలాగా యూస్ చేసుకోవచ్చండి. ఇదొక టిప్ అండి. మనకి బిస్కెట్స్ కవర్లో ఉన్నంతసేపు ఫ్రెష్గా ఉంటాయి కదండి. పిల్లలు ఒక్కొక్కసారి హాఫ్ తినేసి హాఫ్ వదిలేస్తుంటారు కదా, అలాంటప్పుడు మనము ఇలాగ కొద్దిగా బియ్యం తీసేసుకొని మనము ఒక జార్లో వేసేసుకొని బియ్యంని ఇలాగా ఈ బిస్కెట్స్ అన్నిటినీ ఇలాగా పెట్టేసేసుకోవాలండి. మనకు అందులో బిస్కెట్స్ ఎప్పుడు మనకి క్రిస్పీ క్రిస్పీగానే ఉంటాయండి. ఇలాగన్నీ స్టోర్ చేసుకోవచ్చండి బిస్కెట్స్ని. ఇది ఒకటండి మనకి యూస్ఫుల్ అవుతుంది. బిస్కెట్స్ మనకి మెత్త అవ్వకుండా ఉండాలంటే ఇలాగ ఒకటి ట్రై చేయొచ్చు. మనకి ఒకవేళ ఇది కాకుండా ఇంకా మనం ఇంకొకటి టిప్ కూడా ఉందండి. మనం బిస్కెట్స్ ఇలాగా హాఫ్ యూస్ చేసినాక మనం ఒకటి ఏదైనా రబ్బర్ బ్యాండ్ కానీ ఏది కానీ ఇలాగ వేసేసుకొని ఫ్రిడ్జ్లో ఇలాగే పెట్టేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకి బిస్కెట్స్ అంటూ క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. మనం ఇలాగా కాఫీ పౌడర్స్ తెచ్చుకుంటుంటాం కదండి, కొద్ది రోజుల తర్వాత అవి గడ్డ కట్టడం అలా అవుతుంటాయి కదా. అలా కాకుండా మనం ఇందాక మనం క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఇలాగ కొంచెం ఇలాగ చిన్నగా బ్యాగ్ లాగా క్యారీ బ్యాగ్ని ఇలాగా కట్ చేసుకొని అందులో మనము కొంచెం బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసుకొని ఇలాగా ఒక చిన్న మూటలాగా కట్టేసుకొని మనము ఇంకొక రబ్బర్ బ్యాండ్ కానీ లేకుంటే ఇలా ఏదో ఒకటి కట్టడం కానీ చేసేసి దారం కానీ ఇలాగా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాగ స్టోర్ చేసుకుంటే మనకు కాఫీ పొడి ఏదంటే మనకు గడ్డలు అనేది కట్టదండి. చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మనకి ఇలాగా గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇలాంటి వాటికి క్లీన్ చేసుకోవడము చాలా డిఫికల్ట్ అవుతుందండి. బ్రష్ అంటూ అదంతా కూడా పోదు మనకి. సర్ఫేస్ అయితే మనం అసలు క్లీన్ చేయకూడదు ఇలాంటి వాటికి విమ్ లిక్విడ్ కానీ. అలాంటప్పుడు ఇలాగ మనము చిన్నగా ఇందులోకి బియ్యం వేసుకోవాలండి. నేను ఎక్కువ గ్లాస్ జార్స్కి ఎక్కువ బియ్యం వేసుకుంటానండి. ఇలాగ బియ్యం వేసేసుకొని మనము మూతని ఇలాగా టైట్ చేసేసి ఇలాగ షేక్ చేసుకోవాలండి. ఇలాగ షేక్ చేస్తే మనకి కింద ఉన్న డట్ అంతా మనకి నీట్గా వచ్చేస్తుందండి. అసలు బాటిల్ కూడా చాలా క్లీన్ అవుతుందండి. ఇలాగ సన్న మూత ఇవి అని కాదండి, గ్లాస్ జార్స్కి మనం ఏ దానికైనా మామూలు నార్మల్ బాటిల్స్కైనా కూడా ఇలా క్లీన్ చేసుకొని గ్లాస్ జార్స్కి ఇలా బియ్యం వేసుకుంటే త్వరగా మనకి కింద ఏదైనా ఉన్నా కూడా మనకంతా వచ్చేస్తుందండి. బాగా అయితే బియ్యం వేసుకొని బాగా షేక్ చేసుకోవచ్చండి. ఇంకా సర్ఫ్, విమ్ లిక్విడ్ అలాంటివంతా యూజ్ చేయొద్దండి. పొరపాటున మనకి అందులో ఉండిపోతే మనకి బాడీకి హామ్ అవుతాయి. మనం బియ్యం వేసి అయితే ఇలాగ నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాంటి బాటిల్స్కి మనకి పాల గిన్నెలు కాంచుతాం కదండి, కాంచినాక మనకి అడుగున బాగానే మీగడంతా ఉంటుంది కదండి. అది మనం ఆ గిన్నె వాష్ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా. ఎలాగో మనం పాలు మనం గోధుమ పిండిలో పాలు వేసుకొని చపాతీ కూడా కలుపుతాం కదండి, మెత్తగా వస్తాయని. అలా కాకుండా మనము గోధుమ పిండిని ఇలాగ పాల గిన్నెలోనే వేసేసుకొని మనకి ఈజీకి క్లీన్ అవుతాయండి. ప్లస్ అలాగే మనకి ఇక్కడ ఉన్న పాలది ఇదంతా మనకు నీట్గా వచ్చేసి గిన్నె వాష్ చేసుకొని ఇక్కడ కూడా మనకి త్వరగా క్లీన్ అవుతుందండి. మనం ఎప్పుడైతే ఇలాగా గిన్నె అంతా క్లీన్ చేసేసుకొని మనం పిండిని కూడా తడిపేసుకొని చపాతీలు కూడా చేసేసుకోవచ్చండి. మన గిన్నె కూడా క్లీన్ అవుతుంది, చపాతీలు కూడా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు మనం పాల గిన్నెనైతే ఇలాగా క్లీన్ చేసేసుకొని పిండిని అయితే ఇలాగ బౌల్లోకి షిఫ్ట్ చేసినామండి. ఇప్పుడు ఇది వాషింగ్ కూడా మనకి ఈజీగా వస్తుందండి. మనకంత క్లీన్గా కూడా వచ్చేస్తుంది త్వరగా. మనము హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఇలాగా ప్రెస్ చేస్తే మనకి చాలా హ్యాండ్లోకి పడుతుంది కదా. అలా కాకుండా మనం కొద్దిగా వేసుకునేటట్ట మనం ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తామండి. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇంకా చాలా ఎక్కువ ప్రెస్ చేస్తారండి. ఇప్పుడైతే చూపిస్తాను. ఈ హ్యాండ్ వాషర్కి మనం ఒక రబ్బర్ బ్యాండ్ తీసేసుకొని ఇష్టం ఈ రబ్బర్ బ్యాండ్ అనే వేయచ్చండి. ఇలాగా వేసేసుకుంటే మనకి టైట్ అవుతుంది అక్కడ, మన ఇష్టం అండి. మనకి ఎక్కువ అంటప్పుడు ప్రెస్ కాదు, జస్ట్ అలాగా ఒక్కసారి అంటే మనకి కొద్దిగా పడుతుందండి. ఇది ఒక టిప్ అండి. మనకి రబ్బర్ బ్యాండ్ ఇక్కడ మనకి ఎంత టైట్ ఉంటే మనకంత తక్కువ అనేది లిక్విడ్ అనేది మన హ్యాండ్లోకి పడుతుందండి. మనకి లిక్విడ్ కూడా మనకి సేవ్ అవుతుందండి, ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు. మనకి ఇంట్లో సిల్వర్ ఐటమ్స్ ఇలాగా బ్లాక్ అయిపోతుంటాయి కదండి, అప్పుడప్పుడు వాడకుండా పెట్టేసినట్టు కానీ, లేకుంటే మనం పూజారంలో యూజ్ చేసేటివి కానీ, ఇవి వచ్చేసి మనము హాట్ వాటర్ పెట్టేసినానండి పొయ్యి మీద. ఇందులో ఇప్పుడు వచ్చేసి మనము సోడా వేసుకుందామండి. వాటర్ అయితే బాగా తెల్లిపోయినాయి. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేస్తున్నాను. మనం ఇందులో ఒక స్పూన్ వరకు సోడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు మనము నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ నిమ్మరసం వేసేసుకొని వెనిగార్ ఉంటే వెనిగార్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. కానీ న్యాచురల్గా అయితే మనము లెమన్ వేసుకోవడం బెటర్ అండి. ఇలాగా ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి మన దగ్గర ఇంట్లో అప్పుడప్పుడు యూస్ చేస్తుంటాము. ఈ ఫాయిల్ పేపర్ని ఇలాగా కట్ చేసేసి ఇలాగా వేసేసి ఇది బౌల్ పెట్టేయాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనము క్లీన్ చేసుకుంటే త్వరగా వచ్చేస్తుందండి. మనం ఎంత ఫాయిల్ పేపర్ ఎక్కువ యూస్ చేస్తే మనకి అంత త్వరగా క్లీన్ అయిపోతుందండి. అలాగే ఇది కూడా వేస్తున్నాను.
కొంచెం అలాగా గరిటెతో ఇదిగోండి ఎంత తెల్లగా వచ్చిందో చూడండి. జస్ట్ ఊరికే జస్ట్ అలాగా డిప్ చేసినాను నేను. ఒక 5 మినిట్స్ అలాగే పెట్టేస్తే మనకి ఈ ఫాయిల్ పేపర్ వేసిన మూలాన మనకి వెండి సామాన్లన్నీ త్వరగా క్లీన్ అయిపోతాయండి. మనం పూజ రూమ్లో ఇంకా చాలా వాడుతుంటాం కదండి, వాటికి కూడా మనం ఏదన్నా పెద్దది గిన్నె పెట్టేసుకొని మనం మంత్కి ఒకసారి వీక్లో ఒకసారి క్లీన్ చేసుకుంటాం కదా, అవి కూడా అన్నీ ఇలాగే క్లీన్ చేసేసుకోవచ్చండి. చూడండి అసలు ఒక 5 మినిట్స్కే ఎలా అయిపోయినాయో, మనము కొత్త వాటిలాగా వచ్చేసినాయి. కావాలంటే జస్ట్ మనం ఏదైనా అలాగా విమ్ లిక్విడ్ ఏదైనా వేసేసుకొని క్లీన్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఎంత నీట్గా అయినాయి అసలు ఇవి బౌల్స్. చాలా వేడిగా ఉంది కదండి, చూపించేకి చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఇదిగోండి మొత్తం ఇందాక ఎంత బ్లాక్ ఉండే కదండి, మనకు అంత నీట్గా వచ్చేసింది అసలు. మనం అలాగే పూజ రూమ్లో ఉన్న మొత్తం సామాను, దీపాలు, మనకి దేవుడికి ఇచ్చే హారతి పలక అన్నీ ఇలాగా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ వాటర్ కూడా వేస్ట్ కాకుండా మనం ఇందులో సోడా లెమన్ యూస్ చేసినాం కాబట్టి మనకి షింక్స్ అంటూ కిచెన్లో బ్లాక్ అవుతుంటాయి కదండి, ఈ వాటర్ అప్పుడు అందులో పోసేద్దామండి. స్మెల్ కూడా వస్తుంటాయి కదా అప్పుడప్పుడు, ఈ వాటర్ అయితే ఇప్పుడు అందులో పోసేద్దాము. ఈ వాటర్ని ఇలాగా షింక్లో పోసేస్తున్నానండి. మనకి ఏదైనా బ్లాక్ ఉన్నా ఈ సోడా వాటరు, సోడా లెమన్ వేసిన మూలాన మనకి ఏదన్నా ఉన్నా కూడా బ్లాక్ అనేది వెళ్ళిపోతుందండి. ఈ వాటర్ని ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. మనం అప్పుడప్పుడు షింక్ బ్లాక్ అవుతుంటే కూడా అలాగా సోడా వాటరు, లెమన్ కానీ వినెగర్ కానీ అలా వేసుకొని క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి బౌల్స్ అయితే ఎంత కొత్త వాటిలాగా నీట్గా వచ్చినాయి అసలు. అందరు తప్పకుండా ట్రై చేయండి. మనకింట్లో ఎన్ని సేఫ్టీ పిన్స్ ఉన్నా సమయానికైతే మనకి ఒకటి దొరకదండి. ఇలాగ సేఫ్టీ పిన్స్ ఎక్కడంటే అక్కడ పడకుండా మనము చూసుకునే దానికి ఒక బ్యాంగిల్ తీసుకోవాలండి. బ్యాంగిల్ తీసుకొని ఇలాగా మనం సేఫ్టీ పిన్స్ అంతా ఈ బ్యాంగిల్కి వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటే మనం సేఫ్టీ పిన్స్ ఇది ఎక్కడన్నా హ్యాంగ్ చేసుకోవాలండి. మనకు ఇది అయితే ఇప్పుడు గాజు తీసుకున్నానండి. మెటల్ అయితే మనకి బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. ఇదైతే గ్లాస్ బ్యాంగిల్ తీసుకున్నాను. మీరైతే మెటల్ బ్యాంగిల్ తీసుకొని వేసుకుంటే మనం ఎక్కడైనా తాకించుకోవచ్చు అండి. ఎక్కడైనా హ్యాంగర్ ఉంటే అలా వేసేసుకుంటే సమయానికి మనకు సేఫ్టీ పిన్స్ అందుబాటులో ఉంటాయండి. త్వరగా కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి అప్పుడప్పుడు సిజర్స్ అంటూ పదును పోతుంటాయి కదండి, అలాంటప్పుడు ఇలాగా ఒకటి మట్టి ప్రమిద తీసుకోవాలండి. తీసుకొని మనం జస్ట్ ఇలాగా కట్ చేసినట్లు లాగా అంటుంటే మనం ఏదైనా యూస్ చేయనిది ఉంటుంది కదండి ప్రమిద, అలాంటివి తీసుకొని జస్ట్ అలాగా మనము ఇలా కట్ చేసినట్లు అంటే మనకి సిజర్ అనేది షార్ప్ అవుతుందండి. ఇలా మట్టి ప్రమిద యూస్ చేయండి అయితే మనముకి అప్పుడప్పుడు ఇలాగా చేస్తుంటే సిజర్ అనేది షార్ప్ అవుతుందండి. మనకి గార్లిక్ త్వరగా పీల్ కావట్లేదు అనుకుంటే ఒక కప్పులో గార్లిక్ వేసేసుకొని ఇలాగా హాట్ వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ పెట్టేసినామంటే మనకి గార్లిక్ అనేది త్వరగా వస్తుందండి. ఇప్పుడైతే 5 మినిట్స్ మనము హాట్ వాటర్లో వేసినాం కదండి, పీల్ ఆఫ్ అయితే చూడండి త్వరగా ఊరికి అలా అనంగానే మనకి వచ్చేస్తాయండి వెల్లుల్లి. ఇదొకటి మార్నింగ్ టైమ్స్లో పిల్లలకి స్కూల్ పంపించేటప్పుడు ఇదొకటి మంచి టిప్ అండి. త్వరగా మనము యూస్ చేసుకోవచ్చు. జస్ట్ అలా అంటే మనకి వచ్చేస్తుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇలా క్లీన్ చేస్తే జస్ట్ అలా అంటే మనకి పీల్ ఆఫ్ అయితే త్వరగా వస్తుందండి. జస్ట్ ఒక 5 to 10 minutes వరకు పెడితే చాలండి, మనకి పీల్ ఆఫ్ అనేది తొందరగా వచ్చేస్తుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.